ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఉన్నతంగా ఎదగలేకపోవటానికి కారణం ఏమిటో తెలుసా? ఎన్ని లా ఆఫ్ అట్రాక్షన్ చేసినా, ఎన్ని పూజలు చేసినా జీవితంలో మనం ఎదగలేకపోతున్నామో, అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. వాస్తవానికి సమస్య ఎక్కడుంది అని మీరు గుర్తించలేక ఇన్ని అవస్థలు పడుతూ ఉన్నారు. వాస్తవానికి ఎవరైతే బాధపడుతున్నారో వారిలోనే సమస్య దాగి ఉంది. అది ఏమిటి అనంటే, ఒక వ్యక్తి ఉన్నతంగా ఎదిగాడు అంటే వారిలో ఫర్గివ్నెస్ ఎక్కువగా ఉంది అని అర్థం. అలాగే వారి జీవితంలో అనుకున్న గోల్స్ రీచ్ అయ్యారు అంటే వారిలో let go చేయటం అనేది అలవాటు చేసుకున్నారు వాళ్ళు అని అర్థం. మరి మీలో కూడా ఇది చెయ్యాలి అని మీ అందరికీ తెలిసే ఉండవచ్చు, కానీ ఆచరించే వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే కనపడుతూ ఉంటారు. అందువల్లే ఉదయం లేచి అఫర్మేషన్ చేస్తూ ఉంటారు, విజువలైజేషన్ చేస్తూ ఉంటారు, దైవారాధన చేస్తూ ఉంటారు, కానీ సక్సెస్ రాలేదు అని బాధపడుతూ ఉంటారు. మరి ఎలా చేయాలి దాన్ని ఈజీగా మనం ఆచరించాలి, మనం అనుకున్న సక్సెస్ని సాధించాలి అంటే ఈ చిన్న చిన్న టెక్నిక్ని ఫాలో అవ్వండి. సహజంగా మనకి ఎక్కడొస్తూ ఉంటుంది కోపం? మన భార్య ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు తెలియకుండా ఆవిడ మీద మనకు నచ్చనప్పుడు కోపం వస్తూ ఉంటుంది. అలాగే మన భర్త భార్యని ఏదైనా చిన్నగా అన్నప్పుడు తెలియకుండా భార్య వెంటనే కోపంతో ఉంటుంది. ఇలా రావటం అది తప్పని ఇద్దరికీ తెలుసు, కానీ ఆచరణలో మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. అలాగే పిల్లల మీద కావచ్చు, అలాగే మన కొలీగ్స్ మీద కావచ్చు, మన పార్ట్నర్స్ మీద కావచ్చు, అనేక చోట్ల మనకు తెలియకుండానే క్షమాపణ చెబుతాం తర్వాత, కానీ ఉపయోగం ఏముంది అంటే ముందుగానే ఇది కరెక్ట్ కాదు, ఈ విధానాన్ని మనం అలవాటు చేసేసుకున్నాం. ఎందుకు అలవాటు చేసుకున్నాం? పూర్వజన్మలోని కర్మల యొక్క ప్రతిఫలంగా ఈ జన్మ మనకి వచ్చింది. సంచిత కర్మ అలాగే ప్రారబ్ధ కర్మ యొక్క ఫలితమే ఈ జన్మ అనే విషయం అందరికీ తెలుసు. దాని ప్రభావం చేత మన ఆలోచనలు కానీ, మన ప్రవర్తనలు కానీ, మన స్థితిగతులు కానీ ఉన్నాయి. కానీ దీన్ని మార్చుకోవాలి కదా. ఆగామి కర్మలో మనం దీన్ని మార్చుకునే ప్రయత్నం మనం చేయాలి. దానికి కావలసింది ఒకటే, ఫర్గివ్నెస్. ఏ వ్యక్తిలో అయితే ఫర్గివ్నెస్ ఎక్కువగా ఉంటుందో వారికి గత జన్మ కర్మలు కూడా తొలగిపోతాయి. తొలగిపోయి మీరు జీవితంలో మీ సంకల్పాల్ని ఈజీగా సిద్ధించుకోగలుగుతారు. క్షమాగుణం కావాలి. ప్రతి సెకను ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకునే స్థితిలో మీరు ఉండాలి. ఒకవేళ మీ వల్ల కాకపోతే ఈ టెక్నిక్స్ని ఫాలో అవ్వండి. వెంటనే మీరు ఏదో ఒక చాంటింగ్ని మనసులో చేసుకోవాలి. ఎవరైనా ఒక విషయం చెప్పినప్పుడు అతని మీద మనకు కోపం వచ్చింది, ఆ కోపాన్ని చూపకుండా వెంటనే చాంటింగ్ చేయటం మొదలు పెట్టండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని చేయండి.
అలాగే ఓం నమో నారాయణాయ లేక ఓం నమ శివాయ, ఇలా ఎవరైతే మీకు అవతల వ్యక్తి మాట్లాడినప్పుడు కోపం వస్తే దాని నుంచి బయటపడటానికి భగవంతుడికి ఆరాధన చేయాలి, అలాగే ధ్యానం చేయాలి. ఎవరైతే ప్రతిరోజు ధ్యానం చేస్తారో వారికి కోపం తగ్గిపోతుంది, జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానంతో పాటుగా ఫర్గివ్నెస్ మీలో పెరుగుతుంది. అలాగే ఏ బాధ వచ్చినా, ఏ కష్టాలు నష్టాలు కలిగినప్పుడు దాని గురించి ఆలోచించడం మానేసి let go చేయటం. Let go అంటే ఏదైనా మీకు సమస్య వచ్చింది, let go అని మీకు మీరే చెప్పుకోవాలి. నేను దాన్ని వదిలేస్తున్నా, దాన్ని నేను పట్టించుకోను. ఎందుకని ఈరోజు మనకి వాన బాగా వచ్చింది, రేపు కూడా ఇలాగే ఉండదు కదా, రేపు ఎండ వస్తుంది. అలాగే ఒక చీకటి పడింది, మరలా తెల్లారుతుంది, వెలుగు వస్తుంది. అంతేగాని ఎప్పుడూ చీకటిగా ఉండదు, ఎప్పుడూ వెలుగు ఉండదు. అలాగే మనిషి జీవితం కూడా చీకటి వెలుగులాగానే మారుతూ ఉంటుంది, అది కర్మానుసారంగా. అయితే దేన్ని కూడా మనం భయపడకుండా let go చేయాలి కష్టం వచ్చినప్పుడు. అలాగే ఫర్గివ్నెస్తో ఉండాలి. ఈ రెండు గనక మీరు ప్రతి సెకను ఆచరించడం నేర్చుకుంటే మీరు తప్పకుండా మీ గోల్స్ రీచ్ అవుతారు. ఎలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ చేసినా, అలాగే దైవ ప్రార్థన చేసినా, పూజలు చేసినా అవి మీకు ఈజీగా ఫలిస్తాయి. మరి ఇప్పుడు వరకు ఫలించపోవటానికి కారణం మీరు ఈ చిన్న తప్పు చేస్తున్నారేమో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది నిజమా కాదా అనేది కూడా మీరు మనసు పెట్టి ఆలోచించండి. ఎందుకని ఉన్నతంగా ఉన్నవారు ఇలాంటి అవలంబించి వారు ఉన్నతంగా ఎదిగారు. మరి అందరం ఆచరించలేమా? ఎందుకు ఆచరించలేం? కాకపోతే మనసు పెట్టాలి. దానికి ఒకే ఒకటి ధ్యానం చేయాలి. అవకాశం ఉన్నంత మటుకి ధ్యానం చేస్తూ మీరు భగవంతుడికి ఆరాధన చేస్తూ క్షమాగుణాన్ని అలవరుచుకోవాలి. చిన్న చిన్న తప్పులకే సీరియస్ అయిపోవటం, ఎదుటి వారిని తప్పుగా మాట్లాడటం ఈ రోజు నుంచి వదిలేయండి. మీ మానవ ప్రయత్నం మీరు చేయండి. జీవితంలో ప్రతి వ్యక్తి ఉన్నతంగా ఎదగాలి అంటే ఈ రెండు గుణాలు అలవాటు చేసుకుంటే మీరు ఉన్నతంగా ఎదగటమే కాకుండా 10 మందికి మీరు ఆదర్శప్రాయంగా మారతారు. మీ జీవితం చరిత్రలో నిలిచిపోతుంది. మీకు ఒక అధ్యాయం అంటూ ఉంటుంది. చరిత్రలో మీ గురించి 10 మంది చెప్పుకునే స్థాయికి ఎదగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆచరణలో మాత్రం చాలామంది ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటారు. కానీ చెయ్యాలని తపన ఉంటే తప్పకుండా మీరు సాధించవచ్చు. మీరు ఈ రోజునే నిర్ణయం తీసుకోండి. నాకు ఎటువంటి సమస్య వచ్చినా let go చేయగలుగుతాను, ప్రతి ఒక్కరిని క్షమించగలుగుతాను. క్షమించడం చాలా ఈజీ అని నేను చెప్తూ ఉంటాను. కానీ అదేవిధంగా కొన్నిసార్లు క్షమించడం చాలా కష్టంగా కూడా ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే, మీకు ఎవరైతే ఆజన్మ శత్రువుగా ఫీల్ అవుతారో అతను చూస్తేనే మీకు కోపం వస్తుందో ఆ వ్యక్తిని క్షమించే విధంగా మీరు మనసులో ప్రయత్నం చేయండి. అతని మీద నాకు ఎటువంటి కోపం లేదు అంటే అతను ఏదో టైంలో మంచి పనులు చేసి ఉంటాడు కదా, ఆ మంచి పనులు మీరు గుర్తు తెచ్చుకోండి. అంతమందికి మంచి పని చేశాడు, నా విషయంలో ఎందుకు అలా పొరపాటు చేసి ఉంటాడు అని తెలియక చేసి ఉంటాడు అనే భావన మీలో కలిగితే క్రమక్రమేపీ అతన్ని మీరు క్షమించగలుగుతారు. ఇలా అలవాటు చేసుకుని ప్రతి ఒక్కరిని క్షమించే గుణాన్ని అలవరుచుకున్న నాడు మీ జీవితంలో ఉన్నతంగా మీరు ఎదగలుగుతారు. మనకి శత్రువు మనమే. మనలో ఈ ఆలోచనల వల్లే మన జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నాం, అనారోగ్యాల పాలవుతున్నాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆచరించే ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ.